హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందనమాట. ఇక ఈరోజు వీడియో వచ్చేసి నేను ఈవినింగ్ నుంచి నైట్ పడుకోబోయే వరకు నేను చేసుకునే పనులు, నేను ఎలా ప్రశాంతంగా పనులు చేసుకుంటాను, అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ ప్రశాంతంగా ఉండటం కోసం నేను ముందు రోజు చేసుకునే ప్రిపరేషన్స్ ఈ వీడియోలో ఉంటాయి. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందని చెప్తున్నాను కదా. ముందుగా అయితే నేను సాయంత్రం ఇల్లు అలాగే వాకిలి ఊడ్చుకుంటానన్నమాట. నా దృష్టిలో ఇల్లు ఊడవటం అంటే కేవలం కింద నేల ఊడవటం కాదు, ఇల్లంతా సర్దుకుని ఆ తర్వాత ఇల్లు ఊడవటం అనమాట. ముందు ఊడ్చుకోవటం కోసం నేను ఇక్కడ ఉన్నవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. అంటే రిమోట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, అలాగే వాటర్ బాటిల్స్, గ్లాసులు అవి ముందు రూమ్లోకి వచ్చి ఉన్నాయి. అందుకని వాటన్నిటిని తీసి ఇక్కడ సోఫా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. బెడ్ నీట్గా ఉంటే మాత్రం ఈవినింగ్ టైంలో సర్దను, లేదు అంటే నీట్గా లేదు అంటే బెడ్ కూడా సర్దుతాను అనమాట. ఇల్లంతా కూడా ఒకసారి సర్దుకొచ్చి ఆ తర్వాత నీట్గా ఊడ్చుకుంటాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే రెండు పూట్ల ఇల్లు ఊడ్చేదాన్ని. ఆ తర్వాత పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత నేను కూడా షాప్ పెట్టుకోవటం, నేను ఇంట్లో ఉండకపోవటం వల్ల మధ్యలో కొన్ని రోజులైతే అంటే కొన్ని సంవత్సరాల పాటు ఓన్లీ మార్నింగ్ టైంలోనే ఊడ్చేవాళ్ళము. అంటే ఈవినింగ్ టైంలో ఇంట్లో ఉండేదాన్ని కాదు, ఇల్లు ఊడవటం కూడా లేదనమాట. ఆ తర్వాత షాప్ తీసేసిన తర్వాత కూడా ఆ అలవాటు పోయి ఒక్కొక్కసారి బద్దకిచ్చేదాన్ని, ఒక్కొక్కసారి ఊడ్చేదాన్ని అనమాట. కానీ ఒక్క పది నిమిషాలు టైం తీసుకుని ఈవినింగ్ కూడా ఇల్లు ఊడ్చుకున్నాం అనుకోండి, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నైట్ పడుకోబోయేసరికి కూడా ఇల్లంతా నీట్గా ఉంటుంది, మార్నింగ్ లేచినా కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇల్లు ఊడవటం అంటే ఇల్లు ఊడవటంతో పాటు ఇల్లంతా సర్దుకుంటున్నాం కాబట్టి ఈవినింగ్ టైం అంతా కూడా ఇల్లు నీట్గా ఉంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మార్నింగ్ లేచేటప్పటికి కూడా ఇల్లంతా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, హాయిగా ఉంటుందన్నమాట. మనం కనుక గమనిస్తే మన చిన్నప్పటి రోజుల్లో ఇల్లు ఊడవటంతో పాటు వాకిలు ఊడ్చి సంధ్య ముగ్గుని కూడా పెట్టేవాళ్ళు అనమాట. అంటే కొంచెం వాకిట్లో కొంచెం నీళ్లు చల్లి చిన్న ముగ్గు వేసేవాళ్ళు, సంద ముగ్గు అనేవాళ్ళు అనమాట. ఇప్పుడు అవన్నీ లేకపోయినప్పటికీ నేను మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. నేను కొద్ది రోజుల నుంచి ఈవినింగ్ కూడా కంపల్సరీ కంపల్సరీ ఇల్లు ఊడుస్తున్నాను. దానివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంకా పనులు ఇంట్రెస్ట్గా చేసుకోబుద్ధి అవుతుందన్నమాట. నేను ఇల్లు ఊడ్చిన తర్వాత ఇప్పుడైతే వాకింగ్ చేస్తున్నాను. నేను డైలీ ఈవినింగ్ టైంలో కాసేపు నేను బయటకి ఎక్కడికి వెళ్ళి వాకింగ్ చేయకపోయినప్పటికీ మా ఇంటి ముందే ఇలా ఒక అరగంట సేపు అయితే వాకింగ్ చేస్తాను. టైం ఉంటే ఇంకాస్త ఎక్కువసేపు అయినా చేస్తాను. మ్యాక్సిమం ఒక అరగంట అయితే వాకింగ్ చేయడానికి ట్రై చేస్తాను.
మార్నింగ్ టైంలో కుదరదండి, నేను అందుకే ఇలా ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా వాకింగ్ అయితే చేస్తానన్నమాట. ఈ టైంలో ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఇలా వాకింగ్ చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత మధ్యాహ్నం తిన్న గిన్నెలు ఏమైనా ఉంటే అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇంతకుముందు గిన్నెలన్నీ కూడా నైట్ పడుకోబోయే ముందు కడిగేదాన్ని అనమాట. అంటే మార్నింగ్ దగ్గర నుంచి అయిన గిన్నెలన్నీ ఒకేసారి నైట్ డిన్నర్ అయిన తర్వాత క్లీన్ చేసేదాన్ని. దానివల్ల నైట్ పడుకోవటం లేట్ అయిపోయేదనమాట. భోజనం అయిన తర్వాత ఈ గిన్నెలన్నీ తోముకొని కిచెన్ అంతా సర్దుకునేసరికి చాలా లేట్ అయిపోయేది. అందుకని ఈ మధ్య ఈవినింగ్ అంటే ఇల్లు ఊడవటం, వాకింగ్ అయిపోయిన తర్వాత కాస్త టైం ఉంటుంది కదా, ఆ టైంలో మధ్యాహ్నం అయిపోయిన గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటాం వల్ల నాకు నైట్ పడుకోబోయే ముందు ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పటి గిన్నెలు అప్పుడు క్లీన్ చేసుకుంటే సింకు ఖాళీగా ఉంటుంది. సింకు ఖాళీగా ఉందనుకోండి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో మన కోసం అక్కడ పెద్ద పని ఎదురు చూస్తున్నట్లుగా ఉండదన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మాకు ఇక్కడ రోజు వర్షాలు పడుతున్నాయండి. ఇలా వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా అని మా వారైతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తేవట్లేదు. జస్ట్ వన్ ఆర్ టూ డేస్కి దగ్గరలో నుంచే కూరగాయలు తెస్తున్నారనమాట. ఎందుకంటే ఎక్కువ కూరగాయలు తెచ్చుకున్నా కూడా నిల్వ ఉండవని మా వారు చెప్తున్నారు. వర్షాలకి ఎక్కువగా తడిచి కుళ్ళిపోయి ఉంటాయి, వద్దులే ఇక్కడే తెస్తానని తెస్తున్నారనమాట. ఈరోజు అయితే బీరకాయలు, చిక్కుడుకాయలు, అలాగే కొంచెం తోటకూర, కొత్తిమీర తెచ్చారనమాట. ఇవి కూడా పెద్దగా బాగాలేదు. ఇవి తెచ్చేటప్పుడే వర్షం పడిందనమాట. ఆల్రెడీ మా వారు తడిచి వచ్చారు. ఈ కూరగాయలు అంతా ఫ్రెష్గా లేవు. ఇక వీటినే క్లీన్ చేసి పెడుతున్నాను అనమాట. ఇక బీరకాయలు, చిక్కుడుకాయలు, తోటకూర, కొత్తిమీర తెచ్చారండి. నెక్స్ట్ డే మార్నింగ్ చిక్కుడుకాయలు వండుదామని ఈ పూట ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా, చిక్కుడుకాయలు ఒలుచుకుందామని స్టార్ట్ చేశాను అనమాట. ఇలాంటి పనులు ఏవైనా చేసేటప్పుడు నేను టీవీ చూస్తూ ప్రశాంతంగా చేసుకుంటానన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది టీవీ చూస్తూ అంటూ అంటే ఎక్కువగా నేను మ్యూజిక్ చూస్తూ చేసుకుంటానన్నమాట. నాకు పని చేసిన అలసట కూడా ఉండదు. అలాగే నేను చాలా రిలాక్స్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. అలాగే నాకు ఎప్పుడైనా స్ట్రెస్ ఫీల్ అయినా, నాకు కొంచెం తలనొప్పిగా అనిపించినా, లేదా ఎక్కువ ఆలోచనలు కలిగినా కూడా నేను అప్పుడప్పుడు టీవీ చూస్తూ రిలాక్స్ అవుతాను. ఎక్కువగా అలాంటప్పుడు మ్యూజిక్ విన్నానంటే బాగా రిలాక్సేషన్గా అనిపిస్తుంది అనమాట. అది కూడా ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఎక్కువగా మ్యూజిక్ వినటానికి ఇష్టపడను. నేను ఒక్కదాన్ని ఉన్నానుకోండి, ప్రశాంతంగా ఇలా పని చేసుకుంటూ టీవీ పెట్టుకుని మ్యూజిక్ వింటాను. చిక్కుడుకాయలు అయితే బాగా లేతగా ఉన్నాయండి. మా వారికి చిక్కుడుకాయలు అంటే బాగా ఇష్టం అనమాట. అవి ఎంత లేతగా ఉన్నా, అస్సలు గింజలే లేకపోయినా, అచ్చంగా తోళ్ళులాగే ఉన్నా సరే చిక్కుడుకాయలు అయితే తీసుకొస్తారనమాట. చిక్కుడుకాయలు ఒలిసి చూస్తున్నాను కదా, పురుగులు అయితే లేవండి, పుచ్చులు ఎక్కువ లేవన్నమాట. బాగానే ఉన్నాయి కానీ అస్సలు గింజగట్టలేదు, చాలా లేతగా ఉన్నాయి. లేతగా ఉన్నా కూడా ఒక్కోసారి టేస్టీగానే ఉంటాయి. ట్రై చేయాలి. రేపు వండిన తర్వాత కూర ఎలా ఉన్నాయనేది అప్పుడు అర్థమవుతుంది అనమాట.
కొంతమందికి అయితే బాగా గింజ కడితే కూర రుచిగా ఉంటుంది అంటారు. అసలు గింజ కట్టలేదండి, అక్కడక్కడ కొన్ని కాయలు అయితే గింజ కట్టినాయి కానీ కొన్ని అయితే బాగా లేతగా ఉన్నాయి. సర్లే మా వారికి ఇష్టం కదా, ఆయన ఎలా వండినా తినేస్తారనమాట, ఆయనకి ఇష్టం కాబట్టి. ఇక ఇలా ఒలుచుకొని వీటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానన్నమాట. ఇక ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అయిందండి. రైస్ కడిగి పెడుతున్నాను అనమాట. నేను రైస్ని ప్రెషర్ కుక్కర్లోనే వండుతాను, రైస్ కుక్కర్లో వండను అనమాట. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటండి, ఇలా ప్రెషర్ కుక్కర్లోనే వండుతానన్నమాట. బియ్యం కడిగి పెట్టాను కదా, ఈ బియ్యాన్ని వెంటనే కుక్కర్ అంటించనండి, కాసేపు నానబెడతాను. ఇలా బియ్యం కొంచెం సేపు నానబెట్టుకోవటం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. మా పెద్దవాళ్ళు కూడా ఇదే చెప్తూ ఉండేవాళ్ళు. ఇక ఇందాక గిన్నెలు కడిగేసుకున్నాను కదా, వీటిని అయితే సర్దేసుకుంటున్నాను. ఇక్కడ నాకు మీకు సలహా కావాలండి. మన ఛానల్లో ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అస్సలు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. కొంచెం ఛానల్ గ్రోత్ కోసం ఓన్లీ షార్ట్సే పోస్ట్ చేస్తున్నాను కదా. ఇక నుంచి మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ వన్ వీక్ నుంచి ఒక టూ వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేశాను అనమాట. త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఒక కుకింగ్ వీడియో, ఆ తర్వాత ఒక vlog అలా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్ అయితే నాకు తప్పకుండా కావాలండి. ఒక లాంగ్ వీడియో అయినా సరే, ఒక కుకింగ్ వీడియో అయినా సరే మీరు చూశారు, మీకు నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇక గిన్నెలు సర్దేసిన తర్వాత ఒక అరగంట టైము అలా ప్రశాంతంగా మ్యూజిక్కే విని వచ్చానండి. ఖాళీగా ఉన్నాను, పనేమి లేదనమాట. ఇక ఆ తర్వాత ఈరోజు మార్నింగ్ వచ్చేసి తోటకూర పప్పు వండానండి. దానిలోకి కాంబినేషన్గా ఈ పూట ఆమ్లెట్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. మా వారికి పప్పులోకి కానీ పప్పుచారులో కానీ ఆమ్లెట్ అంటే బాగా ఇష్టం అనమాట. సో ఈ పూట ఆమ్లెట్ వేద్దామని ముందుగా అయితే ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు ఒక్కోసారి తొక్క సరిగా రావు కదా, ఇలా మనం నీళ్ళల్లో కనుక వేసి ఉంచామనుకోండి తొక్క ఈజీగా వచ్చేస్తుంది. అలాగే కళ్ళు కూడా మండవనమాట. ఈ టిప్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది టిప్పు అనే కంటే మన పెద్దవాళ్ళందరూ కూడా ఇలాగే చేసేవాళ్ళు అనమాట. ఇక ఇప్పుడు నేను ఆమ్లెట్లోకి కారం వేయనండి, పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తాను. ఇక్కడ నేను మూడు ఆమ్లెట్లు వేద్దాం అనుకుంటున్నాను, అందుకనే మూడు పచ్చిమిరపకాయలు కట్ చేశాను అనమాట. అంటే ఒక్కో ఆమ్లెట్లోకి ఒక్కొక్క పచ్చిమిరపకాయ అన్నట్లు. అయితే ఈ పచ్చిమిరపకాయలు బాగా సన్నగా కట్ చేసామనుకోండి, మనకి ఆమ్లెట్ తినేటప్పుడు పెద్ద ముక్క తగిలితే ఒక్కోసారి కారంగా అనిపిస్తుంది. అలాగే అలా కాకుండా ఇలా చిన్న ముక్కలు కట్ చేసామనుకోండి, మనకి ఎక్కువ స్పైస్ అనిపించకుండా టేస్ట్ బాగుంటుంది. మీరు ఈసారి ఆమ్లెట్ వేసేటప్పుడు మీరు మామూలుగా కారం యూస్ చేసేవాళ్ళైతే కారం వేయకుండా ఇలా పచ్చిమిరపకాయ వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఆమ్లెట్లోకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ బాగా సన్నగా తరగాలన్నమాట.
సన్నగా తరగాలి అని ఒక్కొక్కసారి చాపర్లో వేసేసారనుకోండి, చాపర్లో కూడా చూసుకోవాలండి. ఒక్కొక్కసారి బాగా సన్నగా అయిపోయినా సరే ఆమ్లెట్ అంత టేస్ట్ అనిపించదు. చాపర్లో వేసుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. మరీ సన్నగా అయిపోతే అసలు ఆమ్లెట్ టేస్ట్ అనేది రాదనమాట. మనం ఏ పని చేసినా సరే చేతెమ్మటే ఆ పని చేసిన దాని తాలూకా గిన్నెలు తీసేసుకుంటూ ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి ఒక్కసారి ఎక్కువ పెద్ద కష్టంగా అనిపించదు అనమాట. ఏ పని చేయటానికైనా చాలా ఈజీగా ఉంటుంది. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి. అందుకనే కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. ఈ కుక్కర్ వచ్చేలోపు అంటే విజిల్స్ వచ్చేలోపు పక్కన స్టవ్ మీద ఆమ్లెట్లు అయితే వేస్తానన్నమాట. ముగ్గురు ఉన్నామండి మేము, ముగ్గురికి మూడు ఎగ్స్ అయితే పెట్టానన్నమాట. నేను ఒకేసారి కలిపి విడివిడిగా ఆమ్లెట్లు అయితే వేయనండి. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి కూడా ఇలా ఒక్కో ఎగ్ ఒక్కొక్కరికి కలిపి ఒక్కో ఆమ్లెట్ విడివిడిగా అయితే వేస్తానన్నమాట. ఇక ఇప్పుడు ఆమ్లెట్ కోసం గిన్నెలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత మాత్రమే ఎగ్ పగలగొట్టుకొని వేసుకోవాలన్నమాట. కావాలనుకుంటే నచ్చితే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ మా అబ్బాయికి జీలకర్ర అంతగా నచ్చదు. నేను వేసుకునే ఆమ్లెట్లో జీలకర్ర వేసుకుంటాను. ఇప్పుడు ఎగ్ కూడా వేసిన తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, మీలో ఎంతమంది ఆమ్లెట్ దోశ ప్యాన్ మీద వేస్తారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఆమ్లెట్ దోశ ప్యాన్ మీద వేయనండి, ఇలా బాండీలో వేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇలా బాండీలో వేస్తేనే ఇష్టమండి. దోశ ప్యాన్ మీద వేస్తే అంతగా నచ్చదు, అందుకని మాకు ఇలా బాండీలో వేసుకోవటం అలవాటు అనమాట. ఇలా ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపు తిరిగేసుకొని, రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసేసుకోవటమే. అంతే, టేస్టీ టేస్టీ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఆమ్లెట్ మా ఇంట్లో మెయిన్గా పప్పులోకి, అంటే పప్పు ఏ కాంబినేషన్లో పప్పు వండినా పప్పులోకి, అలాగే పప్పు చారులోకి అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. అవి వండిన రోజు మాత్రమే ఆమ్లెట్ వేయమని అడుగుతారు. లేదు అంటే ఎప్పుడైనా నిల్వ పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నా దానిలో కూడా ఆమ్లెట్ అంటే ఇష్టపడతారనమాట. ఇక ఇక్కడ భోజనం కూడా అయిపోయిందండి. అందరం భోజనం కూడా చేసేసాము. భోజనం చేసేసిన తర్వాత ఇక తిన్న గిన్నెలు, ఆమ్లెట్ వేసిన గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేయటం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే నెక్స్ట్ డే మార్నింగ్ కోసం కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గిన్నెలన్నీ కూడా నైటే తోమేసుకుంటున్నాను. అలాగే కిచెన్ గట్టు, స్టవ్ ఇవన్నీ కూడా నైటే తుడిచేసుకుంటాను అనమాట. అలాగే ఇల్లు కూడా పెద్దగా చిందరవందరగా ఉండదు, ఎందుకంటే ఈవినింగ్ ఇల్లంతా సర్దేసి ఊడ్చాను కాబట్టి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మనకి ఈవినింగ్ టైంలో ఈ పనులన్నీ చేసుకోవటం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. పని కూడా చాలా త్వరగా అయిపోతుంది. మెయిన్గా పిల్లల క్యారేజ్లు కట్టే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది.
ఇక ఈ టైంలో గిన్నెలు కడగటం కూడా జస్ట్ ఐదు పది నిమిషాల్లో అయిపోతుందండి. ఎక్కువ ఏమీ ఉండవన్నమాట. జస్ట్ మేము అన్నం తిన్న గిన్నె పళ్ళాలు, అలాగే కూర గిన్నె, రైస్ కుక్కర్, కుక్కర్లో అన్నం ఏమైనా ఉంటే తీయనండి, కుక్కర్ అలా ఉంచేస్తాను. కుక్కర్ కంప్లీట్గా అయిపోయింది అంటే మాత్రమే కుక్కర్ తీస్తానన్నమాట. ఇక చాలా తక్కువ గిన్నెలు నేను చూస్తున్నారు కదా మీరు, వీటి వరకే ఉంటాయి అన్నమాట. అందుకని వీటిని కడగటం జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్లోనే అయిపోతుంది అనమాట. ఇక గిన్నెలు అయిన వెంటనే, గిన్నెలు కడగటం అయిన వెంటనే ఇక స్టవ్ అయితే క్లీన్ చేస్తానన్నమాట. స్టవ్ అయితే రోజు సోప్ తోటి, అంటే నేను విమ్ లిక్విడ్ కానీ విమ్ సోప్ కానీ గిన్నెలకి ఏదైతే యూస్ చేస్తానో దాన్ని బట్టి స్టవ్ కూడా క్లీన్ చేసేస్తానన్నమాట. నైట్ టైం మాత్రం కంప్లీట్ కంపల్సరీ ఇలా సోప్ యూస్ చేసే కడుగుతానన్నమాట. మధ్యాహ్నం టైంలో ఎప్పుడైనా స్టవ్ తుడిచినా జస్ట్ క్లాత్తో తుడిచేస్తాను, కానీ ఏదైనా చిరాకుగా అనిపించినా నైటు మాత్రం వంటంతా అయిపోయి నైటు గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత స్టవ్ మాత్రం ఇలా సోప్ పెట్టి బాగా రుద్దేసి నీట్గా తుడిచేస్తాను అనమాట. అలాగే స్టవ్ వెనకమాల, స్టవ్ పక్కన గట్టు కూడా నీట్గా తుడిచేసి పెట్టుకుంటాను అనమాట. మనం స్టవ్ అలా వదిలేసామనుకోండి నైట్ టైంలో బొద్దింకలు అవి పాకొచ్చు. ఎప్పుడు స్టవ్ నీట్గా ఉంచుకోవాలి నైట్ టైంలో మెయిన్గా కదండి. పనంతా అయిపోయింది. మార్నింగ్ కూడా ఎటువంటి హడావుడు లేకుండా ప్రశాంతంగా క్యారేజ్ కట్టుకోవచ్చు, ప్రశాంతంగా పనిచేసుకోవచ్చు. నైట్ కూడా టైం నైన్ థర్టీ అయిందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ మరి.